ఎస్, అందరి చూపు ఖైరతాబాద్ బడా గణేష్ మీదే ఉంది. బడా గణేష్ దగ్గర ప్రస్తుతము డిటాచ్మెంట్ పనులు, తొలగింపు పనులు అన్నీ ప్రారంభమయ్యాయి. రేపు తెల్లవారుజామున నాలుగు గంటలకు టస్కర్ పైకి గణనాథుకు చేరతాడు. ఆరు గంటల నుంచి బడా గణేష్ శోభయాత్ర ఉండబోతోంది. ఖైరతాబాద్, సైదాబాద్, ట్యాంక్ బండ్, ఎన్టీఆర్ మార్గ్ ద్వారా వెళ్ళబోతోంది. సో రేపు ఎట్టి పరిస్థితుల్లో వన్స్ కదిలించిన తర్వాత విదిన్ టూ అవర్స్లోనే నిమజ్జనం చేయాలని చెప్పి ప్లాన్ పెట్టుకున్నారు. సో హీనపక్షం ఒంటి గంట కల్లా రేపు మధ్యాహ్నం బడా గణేశుడి నిమజ్జనోత్సవం అయిపోతుందని చెప్పేసి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి శ్రీధర్ సిద్ధంగా ఉన్నారు. శ్రీధర్.
ఖైరతాబాద్ బడా గణేష్ నిమజ్జనానికి ఏర్పాట్లు చేస్తున్నారు. మనం తీసుకోవచ్చు, అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి దర్శనం నిలిపివేశారు. ఆ తర్వాత దీనికి సంబంధించినటువంటి
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మండపం నుంచి వినాయకుడిని వేరు చేయడానికి కట్టినటువంటి వెహికల్ షెడ్డు మొత్తం పూర్తిగా తొలగిస్తున్నారు. మరోవైపు భారీ టస్కర్ని ఈ గణేష్ని తరలించడానికి టస్కర్ని తీసుకొచ్చారు. దాదాపు భారీ టస్కర్ మీద వెయ్యి టన్నుల వరకు కూడా బరువు మోసే విధంగా టస్కర్ని తీసుకొచ్చారు. ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత ఈ పన్నెండు గంటల లోపు గణేష్ని కదిలించిన తర్వాత రేపు ఉదయం నాలుగు గంటలకు గణేష్ని ఆ భారీ టస్కర్ మీదకి ఎక్కించి ఉదయం ఆరు గంటల నుండి శోభాయాత్ర ప్రారంభిస్తారు. ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు కూడా ఈ శోభాయాత్ర సాగుతుందని ఉత్సవ కమిటీ నిర్వాహకులు చెప్తున్నారు.
ఇప్పటివరకు గణపతికి రిలేటెడ్ అన్ని రకాల పూజలు కంప్లీట్ చేశాము. శ్రీనివాస కళ్యాణమే కానివ్వండి, శివపార్వతుల కళ్యాణం కావండి, లక్ష రుద్రాక్షల అది మాల వేసాము, దాన్ని డిస్ట్రిబ్యూట్ కూడా చేశాము. ఇలాంటివన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఏంటి అంటే ఈరోజు దర్శనానికి అనుమతి ఇవ్వట్లేదు. కాకపోతే షెడ్డు తీయాలా, కర్రలు అవన్నీ తీయాలా, పబ్లిక్ ఇక్కడ ముందు వస్తే దా దానికి అంతరాయం కలుగుతుందని చెప్పేసి మేము దర్శనాలకి ఆపేసాము. ఈవినింగ్ వరకు షెడ్డు ప్లస్ షెడ్ అయితే ఆల్రెడీ తీసేసాం. సైడ్ కర్రలు మాత్రం సాయంకాలం ఆరు ఏడు ప్రాంతంలో కంప్లీట్గా తెలుగుతాయి. మధ్యరాత్రి వచ్చేసి వెల్డింగ్ పనులు స్టార్ట్ చేసి టస్కర్ దేవుడికి దాని మీద కూర్చున్న పెట్టిన తర్వాత మళ్ళీ వెల్డింగ్ వర్క్ స్టార్ట్ చేస్తాం. వెల్డింగ్ వర్క్స్ పన్నెండు గంటల వరకు, రెండు గంటల వరకు కంప్లీట్ అయిన తర్వాత ఉదయము ఆరు గంటలకు ఇక్కడ నుంచి రేపు ఉదయం ఆరు గంటలకు భగవంతుని శోభాయాత్ర హుస్సేన్ సాగర్కి తలుపుతుందండి.
ఇటు పోలీసులు, ఇటు ప్రైవేటు సెక్యూరిటీ కూడా దీంట్లో పాలుపంచుకునే విధంగా ఉత్సవ కమిటీ వాళ్ళు ఏర్పాట్లు చేశారు. రేపు ఉదయం ఖచ్చితంగా ఆరు గంటల నుండి ప్రారంభమైన శోభాయాత్రలో ఎవరు కూడా మద్యం తాగి రావద్దు అని నిర్వాహకులు ఇటు పోలీసులు హెచ్చరిస్తున్నారు. మహిళల పట్ల ఎవరు కూడా అసభ్యంగా ప్రవర్తించవద్దు, మద్యం తాగి ఈ శోభాయాత్రలో పాల్గొనవద్దని పోలీసులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. కెమెరా పర్సన్ సురేష్తో Sridhar, T V nine, Hyderabad.